మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖ అక్కయ్యపాలెం స్టేడియంలో విశ్వనాథ్ కన్వెన్షన్ వద్ద స్నో స్టేషన్ ఒకటి ఏర్పాటు చేశారు. అయితే అందరూ కూడా ఈరోజు ఆ స్నో స్టేషన్ ఏదైతే ఉందో స్నో స్టేషన్ ఈరోజు ఓపెనింగ్ అయింది. అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ కూడా వెళ్ళి ఆ మంచు సోయగాలను చూసేందుకు అయితే అందరూ వెళ్తున్నారు. అందరితో పాటు ఈరోజు సుమన్ టీవీ కూడా ఏంటి అసలు ఈ స్నో స్టేషన్ ఏంటి, లోపల మంచు ఏ విధంగా ఉండబోతుంది, మంచు సోయగాలు ఏ విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేశారు, అందరితో పాటు మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి స్నో స్టేషన్లోకి వెళ్దాం, మనం కూడా వెళ్ళి ఆ స్నో స్టేషన్ ఏ విధంగా అయితే ఉందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు మీరు కూడా రండి. సో ప్రస్తుతానికైతే స్నో స్టేషన్ ఎంట్రన్స్ వద్ద ఉన్నాము. లోపలికి వెళ్దాం ఒకసారి. అందరూ కూడా ఈ ఇచ్చారు మనకి గ్లౌజెస్తో పాటు ఈ షూస్ అండ్ ఇది కోట్ కూడా ఇచ్చారు. వీటితో వీటిని వేసుకుని లోపలికి వెళ్ళమని నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. సో స్నో స్టేషన్ లోపలికి అయితే వచ్చాం. ఇంకా ఇంకో డోర్ ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఏదో మంచు కొండల్లాగా నిర్వాహకులు అయితే ఏర్పాటు చేశారు. సూపర్గా ఉంది అసలు. లోపలికి వస్తే వ్యూ అయితే బాగుంది. ఇంకా ఇంకో లోపల మెయిన్ డోర్ ఒకటి ఉంది. ఆ మెయిన్ డోర్ లోపలికి వెళ్తే అప్పుడు స్నో కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ మనతో పాటు చాలా మంది ఎవరైతే ఉన్నారో ఆడియన్స్ కూడా ఉన్నారు. వీళ్ళు కూడా ఒక జమ్ము వచ్చిన ఫీల్ అయితే ఉందంటున్నారు. ఒకసారి లోపలికి వెళ్దాం, ఎలా ఎట్లా ఎంజాయ్ చేస్తారో చూద్దాం. సో లోపలికి అయితే వచ్చేసాం. అంతా కూడా స్నో ఉంది. ఇప్పుడు చూడొచ్చు. నిజంగా ఒక జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా ఉంటుందో, అందులో స్నో ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఫుల్ టెంపరేచర్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. స్నో కూడా చాలా ఎక్కువగా ఉంది. అందరూ వణుకుతా ఉన్నారు. ఒకసారి పిల్లలు చూడండి, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోయి ఈ స్నో స్టేషన్లో ఆడుతూ ఉన్నారు. ఒకసారి చూద్దాం. ఒకసారి స్నో కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా లేదు, అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఎట్లా ఉందన్న స్నో సిటీ?
సూపర్, ఇండియాలోనే ఇదే పెద్దది.
చాలా బాగుంది.
ఓకే,
వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.
ఎప్పుడో ఫారెన్లో తప్ప మళ్ళీ ఎలాంటిది ఎక్కడా చూడలేదు. వైజాగ్లో the best.
Okay,
చూస్తున్న కాలంలో వైజాగ్ అన్ని విధాలుగా డెవలప్ అవుతుంది కాబట్టి this is a very good experience. ముందు ముందు కూడా ఇది చాలా బాగుంటుందని అందరూ కూడా రావాలి, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసి దీన్ని ఇంకొక మరో ప్రపంచంగా చూసి ఎంజాయ్ చేసినట్టు చేయండి.
ఎట్లా ఉంది మేడం?
చాలా చాలా ఎంజాయింగ్‌గా ఉంది.
చాలా చాలా ఓకే.
కాశ్మీర్ వెళ్ళినట్టు అనిపిస్తుంది. <chuckles> చాలా బావుంది.
పైనుంచి జారడానికి వెళ్తున్నాము. ఒక జారెడు బల్ల ఉంది, మంచు జారెడు బల్ల. సో ఇది పట్టుకొని వెళ్ళాలి అక్కడ పైకి వెళ్ళి అక్కడి నుంచి వద్దాం మనం ఒకసారి.
ఏదైతే ఉందో స్కిడ్డింగ్ చేసాము, మంచి జారుడు బల్ల నుంచి అద్భుతంగా ఉంది. ఆ మొత్తం అంతా ఐసే ఉంది ఇక్కడ, ఇటు చూసినా ఐసే కనబడుతుంది. సో ఇంకొంతమంది ఎవరైతే ఉన్నారో ఆడియన్స్, ఇంకొంతమంది ఆడియన్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
బాగుంది.
బాగుందా? నచ్చిందా? మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తావా మరి? ఎట్లా ఉంది నాన్న?
బాగుంది.
బాగుందా? సూపర్ ఉందా?
చలిగా ఉంది.
చలిగా ఉందా? ఆడేవా మరి? ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా? నచ్చిందా? ఆడేవా మరి? పైనుంచి వచ్చావు కదా, ఎట్లా అనిపించింది?
బాగుంది.
సూపర్ ఉందా? మొత్తానికి లోపల స్నో స్టేషన్ ఏదైతే ఉందో మొత్తం అంతా చూసాము, అందరితో పాటు మనం కూడా ఎంజాయ్ చేసాము. అయితే ఏదైనా ఒక వర్క్ చేసామంటే దాని బ్యాక్గ్రౌండ్ హార్డ్ వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఈ స్నో స్టేషన్ని ఎట్లా ప్రిపేర్ చేశారు, ఈ స్నో స్టేషన్ అసలు ఇక్కడ పెట్టాలని వీళ్ళకి థాట్ ఎట్లా వచ్చిందో నిర్వాహకులు ఉన్నారు. సార్ నమస్తే. సో ఈ స్నో స్టేషన్ వైజాగ్లో ఏర్పాటు చేయాలంటే థాట్ ఎందుకు వచ్చిందండి?
మేము వైజాగ్లో ఇన్నోవేటివ్గా ఏమన్నా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాము. అప్పుడు మాకు ఈ థాట్ వచ్చింది, ఇలా స్నో స్టేషన్ అనేది లేదు ఇక్కడ ఎక్కడ, స్నో ఏరియా అనేది పెడదాము. ఎందుకంటే మనకి వైజాగ్ అనేది ట్రాపికల్లో మనకి సౌత్ ఇండియాలో ఎక్కడ మనకి స్నో కానీ ఏది పడదు. సో ఇది ఇన్నో ఇన్నోవేటివ్గా ఉంటుందని అనుకున్నాం. ఇది మా మొత్తం కంప్లీట్ ప్రాజెక్ట్ కానీ మాకు టూ ఇయర్స్ పట్టిందండి. ఇది from paper work to implementation two years పట్టిందండి మనకి.
Okay okay. సో ఇప్పుడు లోపల టెంపరేచర్ మనం చూస్తే చాలా చల్లగా ఉంది. అదే అంటే ఏ ఏ మైనస్ రేంజ్లో పెట్టారు?
మైనస్ ఎయిట్ డిగ్రీస్ అండి, minus Eight degrees అండి టెంపరేచర్ మెయింటైన్ చేస్తాం.
Minus eight degrees.
అది మీ three sixty five days twenty four by seven on చేసే ఉంటుందండి మైనస్ ఎయిట్.
ఇప్పుడు ఎక్విప్మెంట్ అంతా కూడా ఎక్కడ తెచ్చిందేనా?
లేదండి, మనకి ఏసీస్ అంతా మన Germany and U S A and snow machines మొత్తం సౌత్ కొరియా నుంచి వచ్చినాయండి.
ఓకే, అంటే సౌత్ కొరియా అండ్ యూఎస్ నుంచి, యూఎస్ నుంచి ఏసీలు.
యుఎస్ఏ, జర్మనీ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అక్కడ మన ఐస్ చూస్తే ఐస్ ఎంత మేర అంటే డెప్త్ నుంచి ఎంత మేర పెట్టారు?
మనకి అది టూ ఫీట్ అండి, కింద నుంచి టూ ఫీట్ స్నో అండి. మనకి మొత్తం అంతా ఫిల్ చేసామండి మనం. అది ఫిల్ చేయడానికి మాకు almost one month day and night continue చేస్తే మనకి ఆ టైం పట్టిందండి. మనం వాడేది కూడా స్నో తయారు చేయడానికి టీడీఎస్ బిలో ఫిఫ్టీలో మెయింటైన్ చేసి మనం వాడామండి. సో అది ఏంటంటే స్కిన్ మీద పడినా, మనకి ఫేస్ మీద పడినా, గబాలైన మౌత్లోకి వెళ్ళినా కూడా ఏమీ అవ్వదండి మనకి.
సో ఇప్పుడు మనం లోపల చూడొచ్చు, ఆర్ట్ ఇక్కడ చూడొచ్చు. ఈ ఆర్ట్ అంతా కూడా చేయడానికి ఆర్ట్ డైరెక్టర్ని ఎవరిని మీరు తీసుకున్నారు?
మనకు ఒక హైదరాబాద్లో ఒక అవినాష్ గారు ఉన్నారు, ఆయన మాకు అన్నీ చేసి పెట్టారండి అన్నీ.
నాకు అంటే మా మాకు వచ్చిన సమాచారం ఏంటంటే గేమ్ చేంజర్ మూవీకి పనిచేసిన ఆర్ట్ డైరెక్టర్ దీనికి కూడా ఆర్ట్ డైరెక్టర్గా చేశారు, అందుకే అంత అత్యంత అద్భుతంగా వచ్చిందని చెప్పి తెలిసింది.
అవునండి, కరెక్టేనండి, అవినాష్ గారు ఆయనేనండి.
ఓకే, సో ఇప్పుడు మనం ఆ టెంపరేచర్ కానీ ఇవన్నీ కూడా ఎట్లా మెయింటైన్ చేస్తాము?
అవునండి.
ఆ టెంపరేచర్ అప్ అండ్ డౌన్స్ ఎట్లా చేస్తాము?
మనకి ఏంటంటే ఇది మనకి ఆటోమేటిక్గా ఏసీ కండిషనర్స్ ఉంటాయి. మనకి minus eight degrees seven degrees తగ్గని ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి మళ్ళీ మనకి బ్యాలెన్స్ ఎయిట్ డిగ్రీస్ తీసుకొచ్చేస్తాయండి.
ఓకే,
అలాగే కంటిన్యూగా three sixty five days run అవుతూనే ఉంటాయండి మనకి.
ఈ స్నోని ఎట్లా మనం మెయింటైన్ చేస్తాం? మళ్ళీ మళ్ళీ మన స్నో అది తయారు చేసి మళ్ళీ వేస్తుంటామా, లేకపోతే అట్లనే దాన్ని అలా మెయింటైన్ చేస్తాం?
అదే లేదండి, మనకి ఏంటంటే every one week ten days మనకి ఏంటంటే స్నో కొంచెం పైదంతా లేయర్ కొంచెం అంతా తగ్గుద్ది, కొంచెం పాడవుద్ది, అదంతా తీసేసి మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటామండి.
ఓకే, దానికి ఎంత టైం పట్టుద్ది?
మాకు almost around one to two days అండి. అంటే మేము ఇంకా నైట్స్ చేస్తామండి, అంటే ఎవరికి కస్టమర్స్కి ఇబ్బంది రాకుండా ఓన్లీ నైట్ టైము మేము చేసుకుంటామండి.
ఓకే, ఇప్పుడు ఓకే, టికెట్స్ అనేవి ఎట్లా ఉన్నాయి?
టికెట్ మనకి అడల్ట్స్కి సెవెన్ నైంటీ నైన్ రూపీస్, కిడ్స్కి six forty nine rupees for one hour అండి. ఈ టికెట్లోనే మీకు జాకెట్టు, మేము సాక్స్, గ్లౌజు, షూస్ అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తామండి. అన్నీ ఫ్రెష్ అండి. అన్నీ ఒకళ్ళు యూజ్ చేసింది కూడా మొత్తం అంతా వెళ్ళిపోయి మళ్ళీ వాష్ అయిపోయి మళ్ళీ నీట్గా ఫ్రెష్గా వస్తాయండి.
హైజెనిక్ మెయింటైన్ చేస్తారు.
హైజీనిక్ అండి.
సో ఇప్పుడు ఇండియా మొత్తం మీద ఇటువంటి స్టేషన్లు ఎన్ని ఉన్నాయి?
అవునండి.
ఏపీలో ఎన్ని ఉన్నాయి?
ఏపీలో మందే ఫస్ట్ అండి మనకి. ఇండియా మొత్తంలో అరౌండ్ టెన్ టు ట్వెల్వ్ ఎన్నో ఉన్నాయండి అంతే.
ఓకే,
ఎక్కువ బెంగళూరు ఒకటి, చెన్నై, హైదరాబాదు, గోవా ఉందండి సౌత్ ఇండియాలో, మందండి ఇంకా వైజాగ్.
ఓకే, సౌత్ ఇండియాలో వైజాగ్.
అవునండి.
సో ఏపీలో వైజాగే మొట్టమొదటి ప్లే స్టేషన్.
సౌత్ ఇండియా కాదు, ఏపీలో. అవునండి, అవునండి.
సో ఇంత చేయడానికి బడ్జెట్ ఎంతవరకు అయి ఉంటుంది?
ఇది అయిందండి, ఇంకా చూడాలి అవన్నీ అంతా కొంచెం బాగా అనుకున్న దానికన్నా బాగా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కువే అయింది, అందుకని.
ఓకే, సో టైమింగ్స్ ఎట్లా ఉన్నాయి?
ఇది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు అండి.
ఓకే, ఒక్కొక్క షోకి వన్ అవరా?
వన్ అవర్ అవునండి. మీరు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వస్తే మనకి జాకెట్ ఇవన్నీ కొంచెం ఇది సెటిల్ అవ్వడానికి టైం పట్టుద్ది, అన్నీ వేసుకుని కొంచెం టైం పట్టుద్దండి మనకి.
Okay, thank you.
Thank you.
So ఇది పూర్తిగా ఏదైతే ఆ ప్లే స్నో ప్లే స్టేషన్ ఉందో పూర్తిగా మనం చూసాము. అందరితో పాటు మనం కూడా ఆడాము. లోపల minus five to eight temperature ఉంటుంది, మైనస్ డిగ్రీస్. మైనస్ డిగ్రీస్ చూడాలంటే యాక్చువల్గా మనం ఒక్క వార్తల్లో న్యూస్లో చూస్తూ ఉంటాము, అరకులో మైనస్ డిగ్రీలు ఉంది, జమ్మూ కాశ్మీర్లో ఇంత మైనస్ డిగ్రీస్ సెల్సియస్ ఉంది అంటూ కూడా చెబుతాం. కానీ ఇక్కడికి వస్తే దాన్ని ఫీల్ అవ్వచ్చు, ఆ మంచును కూడా మనం చూడొచ్చు. యాక్చువల్గా మంచును చూడాలంటే, ఆ మంచు వర్షాన్ని చూడాలంటే జమ్మూ కాశ్మీర్ వెళ్ళాల్సిందే అందరూ కూడా. సో ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నంలో మొట్టమొదటి స్నో ప్లే స్టేషన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు. దీనికి మళ్ళీ ఎవరైతే ఉన్నారో గేమ్ చేంజర్కి ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి అవినాష్ గారు ఈ ఈ స్నో స్టేషన్కి ఆర్ట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. అందుకే లోపల మనం చూస్తే అట్మాస్ఫియర్ అంతా కూడా అత్యంత అద్భుతంగా ఉంది. మరి రేపు ఈ ప్రతి షో ఒక వన్ అవర్ వరకు ఉంటుంది. టికెట్స్ కూడా six fifty and seven ninety nine కూడా ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ కూడా మన వైజాగ్లో ఇంత మంచి స్నో ప్లే స్టేషన్ ఏర్పాటు చేయడం అందరితో పాటు మనకు కూడా ఒక ఆనందదాయకంగా చెప్పవచ్చు. ఇక ఇక మీదట లోపలికి వస్తే నిజంగా బయటికి వెళ్ళాలనిపించదు. ఆ మైనస్ డిగ్రీతో వణుకు పుడుతుంది, నోట్లోంచి కూడా పొగలు వస్తున్నాయి కూడా. నిజంగా ఏదేమైనప్పటికీ కూడా ఒక <clears throat> Vizag దశ దిశ మార్చే ఇది స్నో స్టేషన్ అని అయితే చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.